అన్నమయ్య జిల్లా అధ్యక్షులు జగన్మోహన్ రాజు గారికి, అలాగే బీసీ నాయకులు సురేంద్ర గారికి, ముఖ్య అతిథి పెద్దలు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారికి, అలాగే మన పార్లమెంట్ అభ్యర్థి పెద్దలు సుబ్రహ్మణ్యం అన్న గారికి, అలాగే మన రాజంపేట ఇన్ఛార్జ్ చెంగల్రాజు గారికి, పర్వీన్ తాజ్ గారికి, జయచంద్రారెడ్డి గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఇక్కడికి విచ్చేసిన బీసీ సోదరులకు, వేదిక పైన ఉన్న బీసీ నాయకులకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనకు సమయం తక్కువగా ఉంది కాబట్టి కేవలం బీసీల మీదే మాట్లాడతాను. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ మరొక్కసారి అధికారంలోకి రావాలంటే తప్పకుండా ఈ రాష్ట్రంలో ఉన్న నలభై పర్సెంట్గా ఉన్న బీసీ సోదరులు, అలాగే ఆ నలభై పర్సెంట్ లో ఉన్న నలభై నూట నలభై కులాలకు చెందిన సోదరులంతా ఈ రాష్ట్రంలో ఒంటి చేత్తో తెలుగుదేశం పార్టీని గెలిపించే రోజు దగ్గరలో ఉందని తెలియజేసుకుంటున్నాను. అన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆనాడు తెలుగుదేశం పార్టీ స్థాపించడానికి ముఖ్య ఉద్దేశం ఆ రోజు ఉన్న పరిస్థితులు, ఆంధ్ర రాష్ట్రంలో నెలకొన్న భూచట్టాలైతేనే, బడుగు బలహీన వర్గాలకు పెత్తందారులకు మధ్య జరిగిన యుద్ధాలను చూసి అన్న స్వర్గీయ ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించారు. ఆ తర్వాత మన నాయకులు ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో మన ఉమ్మడి రాష్ట్రంలోనైతే, తర్వాత మన ఆంధ్రప్రదేశ్ కొత్తగా ఏర్పడిన తర్వాత కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయంటే కేవలం అదొకటి తెలుగుదేశమే అని చెప్పుకుంటున్నాం. ముఖ్యంగా బీసీ సోదరులారా, మనకు తెలుసు తెలుగుదేశం అంటే బీసీ, బీసీ అంటే తెలుగుదేశం. ఏ గ్రామానికి వెళ్ళండి, ఏ పల్లెలో చూసినా, పట్టణంలో చూసినా, ఏ టైంలో మనకు అభివృద్ధి జరిగిందంటే అది కేవలం తెలుగుదేశం పార్టీ టైంలోనే జరిగింది. మరొక్కసారి ఇక్కడ ఈ రాష్ట్రంలో సువర్ణయుగం రావాలంటే నారా చంద్రబాబు గారి నాయకత్వంలో మరొక్కసారి మనందరం అవకాశం ఇద్దాం. మనం మన బిడ్డల భవిష్యత్తు, అలాగే ఈ రాష్ట్రంలో రాబోయే కాలంలో ఎక్కువ ఆధారపడ్డ రైతులు ఏ కులంలో ఉన్నారంటే కేవలం బీసీలే ఉన్నారు. అందుకే ఒక్కసారి మనందరం గుండెపై చేసుకుని ప్రతిజ్ఞ చేయాలి. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారిని మరొక్కసారి ముఖ్యమంత్రి చేసుకోవడానికి అందరం కంకణం కట్టుకొని రాబోయే యాభై రోజులు మనకు చాలా క్లిష్టమైన దినాలు. మన ఇంట్లో పెళ్ళిళ్ళు, పేరెంటాలు అన్ని పక్కన పెడదాం. ఎందుకంటే ఈ కాలం టెక్నాలజీ కాలంలో మరొక ఈ టెక్నాలజీ దిక్సూచిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారిని తెస్తేనే మనకు భవిష్యత్తు ఉంటుంది. మనం ఈ యాభై రోజులు అందరం గ్రామ గ్రామాన తిరగల, ఏ కులానికి, ఏ ప్రాంతానికి, ఏ మతానికి, ఎవరెవరికి ఏ విధమైన లాభం జరుగుతుంది అది మనం ప్రజల్లోకి తీసుకుని పోతే తప్పకుండా ప్రజలు మన వెంట ఉన్నారు, తప్పకుండా ఇక్కడ విజయం మందే ఉంటుంది. అలాగే ఒక విషయం చెప్తున్నా, ఈ ఐదు సంవత్సరాల్లో ఈ దుర్మార్గమైన జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో బీసీ సోదరులు ఎంచుకొని చంపడం జరిగింది. ఏ జిల్లాలో అయినా చూడండి, ఎక్కడ మన ప్రొద్దుటూరు, మాచర్ల, విజయవాడ, శ్రీకాకుళం, విజయనగరం ప్రతి ఒక్క ప్రాంతంలో ఎక్కడ నాలుగు జరిగితే నాలుగులో నాలుగులో మూడు హత్యలు కానీ హత్యాయత్నాలు జరిగినాయంటే అవి కేవలం బీసీ సోదరుల మీదే ఉంది. ఇప్పుడు ఒకటే చెప్తున్నా సోదరులారా, మీరందరూ మేల్కోవాలి. తప్పకుండా ఈ అరాచకాన్ని ఆపాలా, ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని అంతం చేయాలంటే మనందరం కంకణం కట్టుకుని మరొక్కసారి మన తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకొని రావాలని తెలియజేసుకుంటున్నాను. మరొకసారి ఇంకో విషయం తెలియజేసుకుంటున్నా, ఈ వేదిక పైన ఉన్న తెలుగుదేశం పార్టీ అభ్యర్థులైతేనేం, ఎంపీ అభ్యర్థులైతేనేం, మీ అందరి చల్లని చూపులు మాపై ఉండాలి. మాలో తప్పులు ఏమైనా ఉంటే క్షమించి కార్యకర్తలారా ప్రతి ఒక్కరు ముందుకు రండి, తెలుగుదేశం పార్టీని గెలిపిస్తారని కోరుకుంటున్నాను. అలాగే ఈ అవకాశాన్ని ఇచ్చే మీ అందరికీ, ఈ మండుటి వేసవిలో కూడా ఈ కార్యక్రమాన్ని ఇంత జయప్రదం చేసిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై చంద్రబాబు.